అందరికీ నమస్కారం. Welcome to our channel Devika's world. ఈరోజు మన వీడియో వచ్చేసి ధనుర్మాసం స్పెషల్ Day one. ఈరోజు నుంచి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈరోజు షిరిడి సాయిరాం మందిరం కోదండ రామాలయంలో మొదటి రోజు ధనుర్మాసం పూజా కార్యక్రమం విశేషంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని దేవస్థానం చైర్మన్ శ్రీరామ్ వెంకట శ్రీనివాసరావు సత్యవతి దంపతులు ప్రారంభించారు. ఇక్కడ అందరూ ముందుగా గణపతిని పూజిస్తున్నారు. గణపతి పూజ అనంతరం అభిషేకం మొదలు పెడుతున్నారు. ఈ అభిషేకం వచ్చేసి ఎంతో విశేషంగా రాముల వారికి, అలాగే లక్ష్మణ స్వామికి, సీతాదేవికి, అలాగే కృష్ణ పరమాత్మకు, లక్ష్మీదేవికి, గోదాదేవికి, సిద్ధి బుద్ధి సమేత వినాయకునికి, అలాగే దశావతారాలకు, సుదర్శన పెరుమాళ్లకు, హనుమాన్కు విశేషంగా అభిషేకం నిర్వహించారు. ఇక్కడ శ్రీచక్రానికి కూడా పంచామృతాలతో విశేషంగా అభిషేకం నిర్వహించారు. అలాగే స్వామివారిని, అమ్మవార్లను తులసి మాలలతోటి, పూలమాలలతోటి ఎంతో చక్కగా అలంకరించారు. ఇక్కడ స్వామివారికి, అమ్మవారికి తులసి దళాల అర్చన, కుంకుమార్చన, పుష్పార్చన విశేషంగా దంపతులచే నిర్వహించడం జరిగింది. మెయిన్గా మనం ఈ ధనుర్మాసంలో తులసి దళాలను పూజకు ఉపయోగిస్తాము. అలాగే ఈ ధనుర్మాసంలో తిరుప్పావై చదువుతాము. తిరుప్పావైలో ముప్పై పాసురాలుంటాయి. ప్రతిరోజు ముప్పై పాసురాలు చదువుతాము. మొదటి రోజు ముప్పై పాసురాలు చదివిన తరువాత మొదటి పాసురం మళ్ళీ చదువుతాము. మొదటి పాసురం: మార్గళి తింగళ్ மதி நீரைந்த நன்னாளல் நீராடப் போதுவீர் போதுமீனோ நேரிழையீர் சீர்மல்கம் ஆயிப்போடி செல்வச் சிறுமீர்கள் கூர்வேல் கோடும் தொழினன் நந்த கோபன் குமரன்.
మొదటి పాసురం అర్థం ఏంటంటే, గోదాదేవి తన స్నేహితురాళ్లతో కలిసి నదీ స్నానానికి వెళుతూ కృష్ణుని గొప్పతనం గురించి కీర్తిస్తూ ఉంటుంది. ఈ ధనుర్మాసం పూజలో విశేషంగా నైవేద్యం కూడా ఉంటుంది. నైవేద్యం ఈ ధనుర్మాసం వ్రతంలో నైవేద్యానికి కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది. మెయిన్గా స్వామివారికి వెన్న సమర్పిస్తారు. అలాగే కట్టె పొంగలి, దద్దోజనం, చక్కెర పొంగలి కూడా నివేదిస్తారు.
మంగళమో జయ మంగళమో శుభ మంగళమో జననీ, మంగళదాయిని మంగళకారిణి మంగళరూపిణి జననీ మంగళరూపిణి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.